హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీగా ఉండండి. వాళ్ళ రీడింగ్ ఏంటంటే, మీకు దూరమైన పర్సన్ ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు, మీకు మీకెందుకు సరైన వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు తెలియజేయలేకపోయారు, కారణం ఏంటి, అసలు ఏముంది వాళ్ళ మనసులో అనేది అయితే చూద్దాము. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఎప్పుడు మీ ముందుకు వచ్చినా కానీ ఈ రీడింగ్ మీకు అనేది కనెక్ట్ అవుతుంది. అలాగే టైమ్లెస్ రీడింగ్ కూడా. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ ఇవ్వండి. ఈ రీడింగ్కి మీరు అట్రాక్ట్ అవుతున్నట్లుగా మీ ఎనర్జీస్ అనేది పాస్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ మీ ఎనర్జీస్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎందుకు వీళ్ళకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు, ఏముంది వాళ్ళ మనసులో? ఇంకా ఫర్దర్గా ఏదైనా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఇంకేమైనా తెలుసుకోవాలి మీరు అనుకుంటే, ఒక రిలేషన్షిప్పే కాదు, కెరియర్ వైజ్గా ఏదైనా దేని గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా అండి? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎందుకు కమిట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళకున్న పరిస్థితి ఏంటి, ఎందుకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు మా వ్యూవర్స్కి? లవర్స్ వచ్చింది. ఇంకా చెప్పండి, ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్?
Bottom of the deck Knight of Cups. వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలనైతే ఉంది మీకు. మీరంటే ఇష్టము, ప్యాషను, అట్రాక్షను, ప్రేమ అనేది ఎక్కువ ఉంది, ఎమోషన్స్ అనేది ఎక్కువ ఉన్నాయి మీరంటే. కానీ రెండు విధాలుగా నిర్ణయం తీసుకోలేక ఆలోచిస్తున్నారన్నమాట. రావాలా వద్దా, రావాలా వద్దా అని అయితే అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. వస్తున్న ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, చూద్దాం అనుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. మీరేమో వాళ్ళని ప్రశ్నించడం అయితే జరుగుతుంది, అయినా కానీ వాళ్ళు ఇలానే చేస్తున్నారు అన్నమాట. మీకు టైం ఇవ్వకపోవడము, మీరు వాళ్ళ కోసం ఎదురు చూడడము, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏం సమాధానం చెప్పకుండా ఎందుకు ఇలా ఉంటున్నారు అనేది అయితే మీరు అడుగుతున్నారన్నమాట. మీరు అడుగుతున్నారు, మీరు మీ మధ్య జరిగిన క్లాషెస్ అనేది ఏవైతే ఉన్నాయో దాని గురించి మీ మనసులో బాధ అయితే ఉంది. వాటన్నిటినీ గుర్తుపెట్టుకొని మీరైతే వాళ్ళనైతే అడగడం అయితే జరుగుతుంది. వాళ్ళు మీ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అయితే బయట పెట్టలేకున్నారు పూర్తిగా. మీకు ప్రేమను పంచాలి అనేది అయితే ఉంది వాళ్ళకి, మీరంటే ప్యాషను, ఇష్టము, కానీ బయట పెట్టలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఒక హయ్యర్ పొజిషన్లో ఉండైనా మీకు ఆ టైం ఇవ్వలేకపోయి ఉండొచ్చు, లేదా third party third third party వల్లనే మీకు దూరం అవ్వడం అయితే జరిగింది. మీ రిలేషన్ అయితే ఒక బ్రేక్ పడ్డానికి థర్డ్ పార్టీనే కారణం. ఇది మనసులో మీరంటే ప్రేమ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి, ఇష్టం ఉన్నా కానీ మీ నుంచి వెళ్ళారు.
ప్రేమ ఉన్నా కానీ మీ నుంచి వెళ్ళడం అయితే జరిగింది. ఎందుకు వెళ్ళారు అని అంటే థర్డ్ పార్టీ కోసమే మీ నుంచి దూరం అయ్యారు. రాసులు అయితే అన్ని రాసులు ఉన్నాయండి. ఇక్కడ నేను మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. Six number, number two, number four, number nine, number three, number seven, number five, number seventeen, number thirteen, number sixteen, number three, number eight. ఈ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఇక మీ person name first letter L letter, K letter, P letter, F letter, C letter, S letter, T letter, D letter, ఈ లెటర్స్ అయితే ఉన్నారు. రాసులు అన్ని రాసులు ఉన్నాయి కాబట్టి మీకు కనెక్ట్ అనేది అవుతాయన్నమాట. ఎనర్జీస్ అనేది ఈ లెటర్స్ ఉన్నా లేకపోయినా, మీ నేమ్స్ ఉన్నా, మీ పర్సన్ నేమ్స్ ఉన్నా లేకపోయినా అన్ని రాసులు ఉన్నాయి కాబట్టి అలాగే మీ ఎనర్జీస్ అనేది రీడింగ్ తీసుకుంటుంది. సో మీకైతే కనెక్ట్ అనేది అవుతుందన్నమాట. మీ పర్సన్ ఎందుకు మీకు కమిట్మెంట్ ఇవ్వ ఇవ్వలేకపోయారు అని అంటే, ఎందుకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు అని అంటే, వాళ్ళు మీరు కాకుండా ఇంకా వాళ్ళకి వేరే థర్డ్ పార్టీ వేరే రిలేషన్లో ఉన్నారు. అందుకని మీరు అడిగినప్పుడు మీరు మీకు సమాధానం చెప్పకపోవడము, అక్కడ వాళ్ళని ఇష్టపడ్డారు, నేను దీంట్లో ఉండాలనా, ఈ రిలేషన్కి న్యాయం చేయాలనా, లేక ఆ రిలేషన్కి న్యాయం చేయాలనా అనే విధంగా ఫీల్ అవుతూ ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారన్నమాట. ఒక సైడ్ ఏమో మీరు గుర్తొస్తున్నారు, కావాలనే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. మీరు చూపిస్తున్న ప్రేమ కూడా, ఆ ప్రేమను కూడా స్వీకరించలేకపోవడం. ఎందుకు అంటే థర్డ్ పార్టీ పైన ఎక్కువ ఇష్టం, అఫెక్షన్ అనేది పెట్టుకున్నారు. కానీ ఆ థర్డ్ పార్టీ వీళ్ళనుకున్నంత న్యాయమైన పర్సన్స్ అయితే కాదు. అది మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. అక్కడ ఇష్టము, మోజు అనేది పెంచుకున్నారన్నమాట. అలా పెంచుకొని మీకు ఏదైనా అడిగితే నేను వర్క్ బిజీలో ఉంటున్నాను, నాకు కుదరలేదు, నీకేం తక్కువ చేస్తున్నాను, నీకు కావాల్సినంత టైము నీకు ఇస్తున్నాను, నీకు కావాల్సిన విధంగా నేను నిన్ను చూసుకుంటున్నాను, నీ నీకు ఏం ప్రేమ తక్కువ చేశాను అని అడగడము అయితే జరిగేదన్నమాట. మీరు అడిగినప్పుడు మీకు నేనేం తక్కువ చేస్తున్నాను, అన్ని విధాలుగా చూసుకుంటున్నాను, ఇంకేం తక్కువ చేస్తున్నాను అనేవారు. ఇక మీరు వాళ్ళ మాటలతో కామ్ అయిపోయే వాళ్ళు అన్నమాట. మీరేం కోరుకున్నారు? కనీసము రావట్లేదు, ఉండట్లేదు, టైం ఇవ్వట్లేదు, కనీసము రెండు మాటలు మాట్లాడితే చాలు అని అయితే మీరు అనుకునేవాళ్ళు. కానీ వాళ్ళు మీ రిలేషన్లో కంఫర్ట్గా లేకనే ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారన్నమాట. ఎందుకోసము అని అంటే ఈ పర్సన్ అలా వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చారు కాబట్టి అందుకని మిమ్మల్ని దూరం పెట్టడము, మీరు అడిగినప్పుడు సమాధానం చెప్పకపోవడము, నాకు వర్క్ బిజీలో ఉంటున్నాను, నాకున్న ప్రాబ్లమ్స్ నాకున్నాయి, నీకేం తెలుస్తుంది అనడము, నేను మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, దానివల్ల నేను కష్టపడుతున్నాను అని చెప్పడము, తనను తాను డిఫెన్స్ చేసుకోవడము, మీరు ఏదైనా ఇంకేదైనా స్ట్రాంగ్గా అడిగి మీరిస్తున్న ప్రేమను కూడా స్వీకరించకుండా నెంబర్ బ్లాక్ చేయడము, మీరు పదే మీరు పదే పదే మెసేజ్లు చేయడం వల్ల మీ నెంబర్ బ్లాక్ చేయడం కూడా జరిగేదన్నమాట. ఒక సైడ్ ఏమో ప్రేమ కావాలనుంది, ఇంకో సైడ్ ఏమో రెండు విధాలుగా నేను న్యాయం చేయలేను, చేయలేకపోతున్నాను అనే విధంగా ఫీల్ అయ్యేవాళ్ళు. వీళ్ళు వాళ్ళ కోసము వాళ్ళని ఇష్టపడి వాళ్ళకి అన్ని విధాలుగా సహాయం చేస్తూ ఇటు మీ దగ్గర నుంచి సేకరించి అటు వాళ్ళకు కూడా సహాయం చేయడం జరిగింది. తనను తాను మోసం చేసుకున్నారన్నమాట. మీకు విషయం చెప్పకుండా తనను తాను మోసం చేసుకోవడం, వాళ్ళకు సహాయం చేస్తూ వాళ్ళకు కమిట్మెంట్ ఇస్తూ వాళ్ళని వాళ్ళు మోసం చేసుకున్నారు. అందుకోసమే మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోయారన్నమాట. మీతో మాట్లాడాలి అనైతే ఉంది, ఇష్టం ఉంది, నిర్ణయం తీసుకోవాలి అనుకుంటారు, కానీ మళ్ళా బ్యాక్ స్టెప్ వేయడం. ఎందుకంటే ఏడిపించారు కదా మిమ్మల్ని, మిమ్మల్ని డిప్రెషన్లో ఉంచారు కదా. సో అందుకని కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, ఆలోచించడం, బాధపడడం, నేను రాంగ్ స్టెప్ వేశానా లేదా నేను కరెక్ట్ వేలోనే ఉన్నానా అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. పూర్తిగా కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం మీకు, అందుకనే ఇవ్వలేకపోవడం, ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం, ఏదో ఒక సమస్య చెప్పడం, వర్క్ రిలేటెడ్ సమస్య చెప్పడం, నేను మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేశాను, నాకు అది జరగలేదు అని చెప్పడం. కానీ అసలు నిజం అయితే కొంతమంది అసలు నిజం అయితే థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని దూరం పెట్టారు, టాక్సిక్ రిలేషన్ కోసమే మిమ్మల్ని దూరం పెట్టారు, మీ ప్రేమను స్వీకరించలేదు. ప్రేమ మీరు అడిగినప్పుడు ప్రేమ ఉంది అంటారు, కానీ మీ ప్రేమను స్వీకరించలేదు. ఈ వ్యక్తులు ఎలా అంటే హయ్యర్ పొజిషన్ అన్నమాట. నేనుంటున్న నేనుంటున్న పరిస్థితి అలాంటిది, నాకు టైం కుదరలేదు మాట్లాడడానికి, నీకేం తక్కువ చేస్తున్నా, నీకేం తక్కువ చేయట్లేదు కదా, మీకు అన్నీ చూసుకుంటున్నాను కదా, మిమ్మల్ని దూరం చేసుకోలేదు కదా, ఇంకా కమిట్మెంట్ అంటే ఎలాంటి కమిట్మెంట్ కావాలి అనేది అయితే అనడం కూడా జరిగిందన్నమాట మీరు అడిగినప్పుడు. ఇలాగే మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వలేకపోవడం అయితే జరుగుతుంది. వెయిట్ చేస్తున్నారు, బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, ఒక పక్క రావాలని అయితే ఉంది, ఆ నిర్ణయం తీసుకోవాలా వద్దా అనేది అయితే ఉంది. మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో మీ పర్సన్ గురించి చూద్దాం.
ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ విషయంలో మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ విషయంలో మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? Please universe. Five of swords clarification. ఇంతకుముందు కూడా ఇదే వచ్చిందండి. ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? మీకు యూనివర్స్ కూడా ఏం చెప్తూ ఉందంటే, ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తాను అని అంటున్నాడు, కానీ థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. వాళ్ళదంతా వాళ్ళ బాధ్యతలు స్వీకరించడం, వాళ్ళకి న్యాయం చేయడము అనేది అయితే ఉంది. స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నాడు, కానీ ఆలోచిస్తారు. వెంటనే నేను ఏదో ఒక నిర్ణయానికి రావాలి, నేను కమిట్మెంట్ ఇవ్వాలి అని అయితే అనుకుంటారు. కానీ వాళ్ళు ఏదైతే మీకు మోసం చేశారో ఆ మోసం గురించి అయితే ఆలోచిస్తారన్నమాట. దాని గురించి అయితే ఫీల్ అవుతారు మళ్ళా. అలా ఫీల్ అయ్యి ప్రోగ్రెస్ చేయాలన్నా చేయకూడదా, కమిట్మెంట్ ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది అయితే ఉంది. రావాలి అనుకుంటారు, చెప్పాలి అనుకుంటారు, కానీ ప్రోగ్రెస్ అయితే చేయలేకపోవడం, మీకు తన మనసులో ఉన్నది చెప్పుకోలేకపోవడం. కొంతమంది ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యామిలీ గురించి కూడా మిమ్మల్ని దూరం పెడుతున్నారు, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు, ఇష్టమున్నా కానీ ఏం చేయలేకపోవడం. అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఇలానే ఉంటున్నారు, మీకైతే ఎలాంటి నిర్ణయము చెప్పలేకపోతున్నారు. వీళ్ళ వీళ్ళ మెంటాలిటీ ఏంటంటే వీళ్ళు స్వార్థపూరితమైన మనుషులు, తన స్వార్థం తను చూసుకుంటారు. మీ దగ్గర అన్ని విధాలుగా సహాయం పొంది మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగింది. ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. మోసం చేశాను అనే గిల్టీ ఫీలింగ్ అయితే ఉంది. ఒక సైడ్ రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారంట. యూనివర్స్ కూడా ఏం చెప్తుంది, ఏదైతే వాళ్ళు మోసం చేశారో అవన్నీ వాళ్ళు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. రావాలని ఉన్నా కానీ వాళ్ళు చేసిన మోసం ఏదైతే ఉందో అది గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అందుకని కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, స్ట్రక్ పొజిషన్లో ఉంటున్నారు అనేది అయితే వస్తుంది. ఇదే అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ ఎంతవరకు నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? మరో రీడింగ్తో అయితే నేను మీ ముందుంటాను. ఓకే, బాయ్ అండి.